శ్రమ అంటే ఏంటి? శ్రమ అంటే బాధ, కష్టం, కష్టాలు, సఫరింగ్స్. శ్రమ అంటే అది. అసలు శ్రమ మంచిదా చెడ్డదా? మన ఈ భూమి మీద మనం ఉన్నంతకాలం మనకి శ్రమ అనే కలుగుతుంది, సఫరింగ్స్ ఉంటాయి. ఖచ్చితంగా చిన్నప్పటి నుంచి కష్టమే, పాకుకుంటా నడవడం దాకా శ్రమనే, పుట్టడం శ్రమనే, చనిపోయేదాకా శ్రమనే. అసలు ఈ శ్రమ ఎందుకు? ఈ శ్రమ గురించి బైబిల్ ఏం చెప్తుంది? శ్రమ మంచిదేనా అంటే శ్రమ మంచిదే. ఇక్కడ యాకోబు గ్రంథం 1వ అధ్యాయం 2-3 వచనాల్లో ఏమని ఉంటుంది? యాకోబు గ్రంథం 1వ అధ్యాయం 2-3 వచనాలు ఎవరైనా చదవండి ఒకసారి.
దేవుని యొక్కయు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్కయు దాసుడైన యాకోబు అన్య దేశములందు చెదిరి ఉన్న 12 గోత్రముల వారికి శుభమని చెప్పి రాయినది. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగిరి.
నా సహోదరులారా, ఎరిగి
మీరు నానా విధములైన శోధనలో పడునప్పుడు అది మహా ఆనందాన్ని ఎంచుకున్నాడు.
పడినప్పుడు మహా ఆనందమని ఎంచుకున్నాడు. నీవు నానా విధమైన శోధన శ్రమలలో పడ్డప్పుడు మహా ఆనందం అని ఎంచుకోమంటాడు. ఎందుకు ఆనందం అని ఎంచుకోవాలి? అసలు శ్రమ మనకు ఎందుకు వస్తుంది? శ్రమ వచ్చినప్పుడు మనం ఎలా ఉంటాం? శ్రమ వచ్చినప్పుడు మన లోపల ఒక కంప్లీట్నెస్ లేకపోవడం, అంటే ఒక బాధ, ఒక వేదన, గుండెల్లో ఒక నొప్పి, అంటే నిజంగా గుండె నొప్పి కాదు, ఒక ఆవేదన, దడ, ఆయాసం. ఇప్పుడు మనము ఒక రన్నింగ్ చేస్తే 1 కిలోమీటర్ మనకు ఆయాసం వస్తుంది, ఊపిరి పీల్చుకోలేము. అలాంటి ఫీలింగ్ ఎవరికి వస్తుంది అంటే కొందరికి ఇలా భార్యను కోల్పోయిన వాళ్ళు, పిల్లల్ని కోల్పోయిన వాళ్ళు, తల్లిదండ్రులను కోల్పోయిన వాళ్ళు, ప్రేమించి విడిపోయిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి ఆ వేదన వస్తుంది. ఆ వేదనకు కారణం ఏంటి? అది మన మంచికా చెడ్డకా? నీకు నువ్వు చేసుకున్నావా? అది దేవుడి నుంచి వచ్చిందా? పరీక్షన సాతాన్ తెచ్చిందా? దేవుడు పర్మిషన్ ఇచ్చిందా? ఎలా వచ్చినా ఆ శ్రమ మంచిదే. ఎందుకు? అలాంటి సమయంలో అసలు ఏం జరుగుతుంది? మనకు కనిపించే ఈ లోకంలో మనకు తెలిసింది కొంచెమే, కానీ కనిపించని లోకంలో ఏం జరుగుతుంది అంటే ఆత్మీయ లోకం, స్పిరిచువల్ వరల్డ్లో ఏం జరుగుతుంది? మనకి ఈ ఆయాసం, వేదన, దుఃఖం, బాధ వచ్చినప్పుడు మనము రెండు దారులు ఎంచుకుంటాం. ఒకటి దానిలో ఉండడం, రెండోది దాన్ని వదిలిపెట్టిపోవడం, మూడోది దాన్ని వదిలిపెట్టిపోలేక పాపం చేయడం, నాలుగోది దేవుని దగ్గర రావడం. కొందరు బాధలు, వేదనలు గుండెల్లో కొందరు గుర్తు రావడం వల్ల మర్చిపోలేక ఒక ఆయాసం రావడం, ఆ వేదనను మార్చుకోవడానికి ఏం చేస్తారంటే కొంతమంది బయటికి వెళ్తారు, తిరుగుతారు, మర్చిపోవడానికి డైవర్ట్ అవ్వడానికి గేమ్స్ ఆడతారు, వేరే వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తారు, అట్లా ఏదో ఒకటి చేస్తారు. అట్లా డిస్ట్రాక్ట్ అయ్యి చెడ్డ మార్గంలో పోయే ఛాన్స్ ఉన్నది, అట్లా అని చెప్పి మంచిగా ఉండే ఛాన్స్ కూడా ఉన్నది. కానీ కొందరు పాపంలోకి వెళ్ళిపోతారు. ఇదంతా కాదు, ఒక్క శ్రమ వచ్చింది, కష్టం వస్తే ఈ కష్టం ఇంకా ఇంతే, నా లైఫ్ ఇంతే అని పాపంని ఇష్టపడి పాపంలో వెతుకుతూ ఉంటారు. పాపం చేసినప్పుడు మనకు ఒక ఫీలింగ్ వస్తుంది. అంటే ఎట్లా అంటే ఫీలింగ్ ఎట్లుంటుంది అంటే ఒక రిలాక్సేషన్, కానీ అది కొంచెం సేపే ఉంటుంది. తర్వాత మళ్ళీ ఎక్కువ శ్రమ అవుతుంది, మళ్ళీ రిలాక్సేషన్, మళ్ళీ ఎక్కువ శ్రమ. అది పాపంలో ఉండేది. ఇన్స్టాంట్గా సాతానిస్తాడు ఆ ఆనందం. కానీ దేవుడిచ్చే ఎలా ఉంటుంది అంటే శాశ్వతంగా ఉంటుంది. నీ శ్రమ కలిగినప్పుడు నువ్వు దేవుని దగ్గరకు వచ్చినావు అనుకో, నువ్వు దాంట్లో ఆనందించినావు అనుకో. ఎందుకు ఆనందించాలంటే నీకు శ్రమ వచ్చినప్పుడు, నీకు ఆ సఫరింగ్స్ వచ్చినప్పుడు దానికి అర్థం, ఒక బాటిల్లో నీ దగ్గర 2 ఆరెంజ్ జ్యూస్ ఉన్నాయి, ఒకటి వాటర్ ఉన్నాయి. ఒక బాటిల్ ఉంది, బాటిల్లో వాటర్ ఉన్నాయి, అందులో ఆరెంజ్ జ్యూస్ ఫిల్ చేయాలి. వాటర్ మొత్తం తీయండి, నువ్వు ఆరెంజ్ జ్యూస్ ఎట్లా ఫిల్ చేస్తావు? బాటిల్లో వాటర్ పారబోసినాక అందులో జ్యూస్ ఫిల్ చేస్తావు. వాటర్ తీయని జ్యూస్ ఫిల్ చేయవుగా. నీకు ఈ శ్రమ కలిగినప్పుడు నీలో ఉన్న ఆలోచనలన్నీ మారిపోయి ఒక బాధలో ఉంటావు. అప్పుడు దేవుడు తన ఆత్మని నీలో ఫుల్ఫిల్ చేస్తాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి. దేవుడిని శ్రమ కలిగినప్పుడు దేవుని దగ్గర పోయి దేవునిలో ఆనందించాలి. అప్పుడు నీకు దేవుని ఆత్మ నీలోకి వస్తుంది. నీలో ఉన్న ఆ బాధ, వేదన, ఇరుకు, కష్టం, నష్టం, పాపం అన్నీ ఆ టైంలో నీకు గుర్తురావు. ఎందుకంటే నువ్వు బాధలో ఉన్నావు. ఆ బాధలో నువ్వు దేవునికి ప్రియారిటీ ఇస్తే, టైం ఇస్తే దేవుడు ఆత్మని ఫుల్ఫిల్ చేస్తాడు. ఆ ఆనందం ఎలా ఉంటుందంటే ఆ రిలాక్సేషన్ సాతానిచ్చినట్టు కాదు, కొంచెంగా కొంచెంగా కొంచెం కొంచెంగా శాశ్వతంగా ఉంటుంది, యుగ యుగములు ఉంటుంది. ఎంత కష్టం వస్తే, ఎంత శ్రమ వస్తే అంత ఆనందించాలి. ఎందుకంటే తర్వాత వచ్చే మేలు చాలా గొప్పది కాబట్టి. ఈ ప్రకారంగా చూసుకుంటే శ్రమ చాలా అంటే చాలా చాలా మంచిది. ఎగ్జాంపుల్ చూసుకుంటే మనం యోబుని చూసుకుందాం. యోబు స్టోరీ తెలుసు కదా. యోబు గ్రంథంలో యోబు నీతిమంతుడు, నిందారహితుడు, చాలా మంచివాడు. కానీ ఎందుకు యోబుకి శ్రమ వచ్చింది అంటే యోబు మంచికే. శ్రమ, యోబు అంటాడు శ్రమ వచ్చినప్పుడు, ఈ శ్రమకాలం నాకు మంచిదే, ఈ శ్రమకాలంలో నేను నీకు ఎక్కువ సమయాన్ని ఇస్తున్నాను దేవుడితో అంటాడు యోబు. మీరు యోబు గ్రంథం చదువుకుంటే ఉంటుంది, మీకు రిఫరెన్స్ కింద పెడతాను నేను. శ్రమకాలంలో నేను చాలా ఆనందపడుతున్నా, ఎందుకంటే నువ్వు నాతో ఉన్నావు. యెహోవా ఇచ్చాను, యెహోవానే తీసుకొని పోయాడు. కానీ మెయిన్ పాయింట్ ఏంటంటే యోబు గ్రంథం 3వ అధ్యాయం 25వ వచనంలో ఏమన్నా,
ఏది వచ్చునని నేను బహుగా భయపడితినో అదియే నాకు సంభవించుచున్నది, నాకు భీతి పుట్టించినదే నా మీదికి వచ్చుచున్నది.
అదే నాకు సంభవించి ఉన్నది వచ్చినది. ఏదైతే వస్తుంది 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 అని భయపడ్డాడో అదే యోబుకు వచ్చిందంట. అసలు ఏంది యోబుకు వచ్చిందంటే, యోబు నీతిమంతుడు, నిందారహితుడు, మంచి ధనవంతుడు. కానీ ఆయన ధనమున్నా కానీ ఏదో ఒక రోజు ఇది పోతుందేమో. ఫర్ ఎగ్జాంపుల్ మన జనరేషన్ పక్కన చూసుకుంటే నీకు డబ్బులు ఉన్నాయి, ఆస్తి ఉన్నది, పిల్లలు ఉన్నారు, వైఫ్ ఉన్నది, మంచి వైఫ్ ఉన్నది, కార్లు అన్నీ ఉన్నాయి. కానీ ఏదైనా ఒకవేళ పోతే ఎట్లా? సరే పోదు, కానీ ఒక మైండ్లో థాట్ వస్తుంది సాధారణ నెప్పిస్తే ఒకవేళ ఒక మెయిన్ పాయింట్ ఏంటంటే ఒకవేళ, అదే మనం దెబ్బ కొట్ట ఏంటంటే ఒకవేళ అనేది, ఒకవేళ పోతే ఎట్లా అనే థాట్ సాతాను యోబు తెప్పించిండు. యోబు దాన్ని పట్టుకుని ఒకవేళ పోతుందేమో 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 అంటే విశ్వాసం లేదు దేవుని మీద, అది పోయింది. కాబట్టి ఏమన్నాడు, ఒకవేళ పోతే అనేది జరిగింది.
ఎందుకు? సాతాను హృదయాలను వేటాడతాడు. వాడు ఎప్పుడు ఎలా ఉంటాడంట? పేతురు ఏం చెప్పిండు మనకి? 1 పేతురు 5వ అధ్యాయం 8వ వచనంలో ఏమని ఉంటుంది? 1 పేతురు
నిర్భరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి.
మెలకువగా ఉండు,
మీ విరోధినైన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదామని వెదుకు తిరుగుచున్నాడు.
అపవాది వలె సాతాను ఎప్పుడు ఎవరిని మింగుదామా అని వెతుకు చూస్తూ ఉన్నాడంట. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం ఉంటుంది. ఏంటంటే పరలోకంలో యుద్ధం జరిగినప్పుడు మికాయేలుకి సాతానికి యుద్ధం జరిగినప్పుడు సాతాను భూమి మీద పడ్డప్పుడు బహు కోపంగా భూమి మీద పడ్డదంట. ఎందుకంటే దేవుణ్ణి ఏం చేయలేక వాళ్ళ సంతానాన్ని, అంటే దేవుణ్ణి విశ్వసించిన మనల్ని ఇబ్బంది పెట్టడానికి సాతాను సింహం వలె, గర్జించే సింహం వలె ఎప్పుడు ఎవరిని మింగుదమా అని చూస్తుందంట. వాడు అలా వెతుకుతున్నాడు. కాబట్టి వాడి బాణాలకు మనం పడిపోవద్దు, వాడిచ్చే ఆ శ్రమలకి మనం కృంగుబాటులో పడిపోవద్దు. ఎందుకంటే దాంట్లో మనం ఆనందించాలి, దేవుళ్ళు ఆనందించాలి, ఇంకా ఆనందించాలి. ఆనందించాలండి, మరలా చెప్పుదును ఆనందించడం పౌలు చెప్పింది. ఎందుకు? బైబిల్లో ప్రతి ఒక్క మాట ఇంపార్టెంటే, కానీ ఒక పదాన్ని మరలా చెప్పుతున్నాను మెన్షన్ చేసిందంటే అందులో ఎంత మ్యాటర్ ఉన్నది, ఎంత భావం ఉన్నది, ఎంత మీనింగ్ ఉన్నది, ఎంత ఇంపార్టెంట్ అర్థం చేసుకోవాలి. ఆనందించండి, మరలా చెప్పుతున్నా ఆనందించండి, ఆనందించండి. శ్రమ వచ్చినా ఏది వచ్చినా ఆనందించండి, ఎందుకంటే మన మంచికే, అది మన మేలుకే. దేవుడు అట్లాంటి టైంలో మన విశ్వాసాన్ని పరీక్షిస్తాడు, ఓర్పును పరీక్షిస్తాడు. పరీక్షించి మనకు రావాల్సిన బ్లెస్సింగ్స్, మనకు రావాల్సిన ఆ దీవెనలు ఇంకొక లోకంలో అన్నా ఈ లోకంలో అన్నా ఖచ్చితంగా ఇస్తాడు. దేవుడు అన్యాయం చేయడు ఖచ్చితంగా. ఎందుకు అంటే మన భూమి లోకం అనేది ఆల్రెడీ యుద్ధ లోకం. ఈ మనం బ్లైండ్గా ఫిక్స్ అయిపోవాల్సిందంటే ప్రతిరోజు నేను నా సిలువను వేసుకొని మోసుకుంటూ తిరగాలి. సిలువ అంటే దేవుడు వేసుకున్నట్టు మాన్యువల్గా తిరగడం కాదు, ఆత్మీయంగా. అంటే శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, టెంప్టేషన్స్ వస్తాయి, డిస్ట్రాక్షన్స్ వస్తాయి, అవన్నీ దూరం పెట్టాలి, శ్రమలను అనుభవించాలి, తప్పదు. ఎందుకంటే దేవుడే చెప్పిండు, యోబు గ్రంథం 7వ అధ్యాయం 1వ వచనం, నరుల కాలం, యోబు గ్రంథం 7వ అధ్యాయం 1వ వచనం, నరుల కాలం యుద్ధ కాలం అని తెలియదా అని ఉంటుంది.
యోబెంత?
యోబు 7:1,
భూమి మీద నరుల కాలము యుద్ధకాలము కాదా? వారి దినములు కూలివాని దినముల.
కూలివాని దినములు కావా. భూమి మీద నరుల కాలం యుద్ధకాలం అంట. అంటే కాలం, సమయం, టైం, నరుల టైం, ఆ సమయం యుద్ధం. అంటే ఒక యుద్ధం, ఒక కష్టం, ప్రతిరోజు యుద్ధమే. వాని దినములు కూలి వాని దినం, కూలి అంటే కూలి పని చేస్తున్నారు, అంటే అంత కష్టం ఉంటుందని దేవుడే చెప్తుండు. ఎందుకు అంత కష్టం అంటే దేవుడి బుద్ధి మనలోకి రావాలి, దేవుడిలాగా మనం అవ్వాలి. మనల్ని దైవములు అన్నారు. ఏది? కీర్తనలు 82వ అధ్యాయం 6వ వచనం, మీరు దైవములు ఎతికిపెట్టు. కీర్తనలు 82వ అధ్యాయం 6వ వచనం, మీరు దైవములు సర్వోన్నతుని కుమారులు అని ఉంటుంది. ఏంటంటే దేవుడు మన దేవుని చేయాలనుకుంటే ఎట్లా? ఆయన బుద్ధి రావాలి, రావాలంటే ఆ శ్రమలు ఇవ్వాలి. ఆయన చెప్తుండు యుద్ధకాలం నరులకు పెట్టుకోవాలి. ఈ రోజు లేచినాక నేను ఎందుకు ఇట్లా, నేను దీన్ని ఎందుకు దూరం పెట్టాలి, ఎందుకు ఈ పాపాన్ని విసర్జించాలి, నేను హ్యాపీగా ఉండొచ్చు కదా, నాకు ఎందుకు ఈ బాధ అంతా, దీనివల్ల నాకు ఏం యూజ్ అంటే, యూజ్ కాదు, నువ్వు దేవుడివి అంట, నువ్వు దేవుడివి అవుతావు, నువ్వు దేవత అవుతావు అంటారు. ఎందుకంటే దానివల్ల చాలా యూజ్ ఉన్నది. నువ్వు పాపాన్ని విసర్జించినప్పుడు, దేవుని వాక్యాన్ని గుండెలో పెట్టుకున్నప్పుడు, కీర్తన గ్రంథం 119వ అధ్యాయం 11వ వచనం, ఇది కూడా గుర్తుపెట్టుకొని చదవండి. దేవుని వాక్యం మీ గుండెలో పెట్టుకున్నప్పుడు మీరు పాపం చేయరు, విసర్జిస్తారు. అప్పుడు మీరు దేవుని బుద్ధి వస్తుంది. కష్టాలు ఉంటాయి, ఖచ్చితంగా శ్రమలు ఉంటాయి. ఈ లోకంలో శ్రమ ఉంటే దేవుడే చెప్పిండు. ప్రతి ఒక్క శ్రమ మన మేలుకే, మన మంచిది అని గుర్తుపెట్టుకొని అందులో మనం ఆనందించాలి.